ఇక్కడ ఇక్కడ రెడీ చేయడం జరిగింది. వాటికి కావాల్సిన సమ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. ఒక నిమిషం. మరి ప్రొద్దుటూరు నుంచి వచ్చినటువంటి దేవాంగ సంఘం వారు మన నూతన కార్యవర్గ మరి మన అధ్యక్షుల వారిని, కార్య కార్యదర్శి గారిని సన్మానించడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పండి అందరూ కూడా.
Keyboard master Harshavardhan, Nizampet master Shyam గారు తొందరగా రావాల్సిందిగా, సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. తొందరగా రావాలి హర్ష.
చెప్పండి గట్టిగా. ప్రొద్దుటూరు దేవాంగ సంఘం పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు. మన కార్యవర్గ మరి కోశాధికారి గారిని సన్మానిస్తున్నారు. Thank you sir, thank you very much.
Rattapalli.
అరవై ఐదు ఎవరండి? అలాగే పెట్టుకోండి.
తరపున ఆ, ఆ. ఇప్పుడు కార్యక్రమం మొదలవుతుంది.
Okay, thank you.